చలికాలం వచ్చిందంటే మనసు మొత్తం రోటి పచ్చళ్ళ మీదకే పోతుంది. ఈ మధ్య పచ్చళ్ళ జోలికి అస్సలు పోవట్లేదు. తినే కాస్త అన్నం వండిన కూరలతో సరిపెట్టేస్తున్నాను. ఎస్పెషల్లీ రోటి పచ్చళ్ళు అంటే అమితమైన ప్రేమ అండి నాకు. ఏదైనా రోటి పచ్చడి చేసుకొని పక్కన ఉల్లిపాయ ఆమ్లెట్ వేసుకుంటే చాలన్నమాట. అన్నం మొత్తం చక్కగా రోటి పచ్చడితో తినేస్తా. గొంతు మొత్తం ఏదోలా ఉంది, నాలుకేమో చప్పబడిపోయింది. గోంగూర పచ్చడి చేసుకుందాంలే అనుకుంటే ఏదైనా కొత్త రకం పచ్చడి చేద్దామని చెప్పి కొత్తిమీర పచ్చులపై తొక్కు పచ్చళ్ళ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యానమాట. చిన్నప్పుడు ఎక్కువగా తినేదంటూ ఉంటే ఏదైనా కొత్త ఆవకాయ గోంగూర రోటి పచ్చడి అండి. మా మమ్మీ గోంగూర పచ్చడి ఎరగదీసేస్తారు. వర్షాకాలం చలికాలంలో ఇలాంటి పచ్చళ్ళు చాలా బాగుంటాయి. ఎంచక్క తినేసేదాన్ని. మనకి మనం చేసుకొని తినడం కన్నా ఒకరు చేసి పెట్టి మనం తింటే కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది నాకు. వంటలు అయితే బాగా చేస్తాను, కానీ ఒక్కొక్కసారి నేనే వండుకొని నేనే తినాలంటే ఏదో తెలియని బాధ అనమాట. మా ఇంటికి వెళ్తే మా మమ్మీ నన్ను అస్సలు పని చేయనివ్వదు. తినడం పడుకోవడం అంతవరకే. నాలాంటి ఫీలింగ్ మీకు ఎప్పుడైనా కలిగిందా? అయితే కంపల్సరీగా కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.